IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
మొంథా తీవ్ర తుఫాను ఎఫెక్ట్ విశాఖ హార్బర్ పైన చాలా సుస్పష్టంగా మనకి కనపడుతోంది. ఒకవైపు ఈ గాలుల వేగానికి జట్టీలో లంగరు వేసి ఉన్నటువంటి బోట్ల పరిస్థితి మరింత దారుణంగా ఉంది. ఇలాంటి ప్రకృతి విపత్తులు ఏ వచ్చినా కూడా మాకు కంటి మీద కునుకు లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే లక్షలు పెట్టి మేము బోట్లు తయారు చేయించుకున్న వేటకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న ఒక్కొక్కసారి వేటలో ఉంటుండగానే తుఫాను హెచ్చరికలు ఉంటే కనుక ఇమీడియట్ గా వచ్చేస్తూ ఉంటాం. సో ఆ డీజిల్ ఖర్చు కానీ కలాసీలు మొత్తం బోట్లో 9 మంది వెళ్ళిన వాళ్ళు కూడా నిరాశగా తిరిగి వచ్చేసే పరిస్థితులు ఉంటాయి. మరొక వైపు ఇప్పటికే తుఫాను హెచ్చరికల నేపథ్యంలో వేటకు వెళ్ళకూడదని వాతావరణ శాఖ ఏదైతే క్లియర్ డైరెక్షన్స్ ఇస్తుందో ఆ టైంలో కూడా ఇలా అన్ని బోట్లు విశాఖ హార్బర్ లో ఉన్న జెట్టీలకు లంగర్ వేసి ఇక్కడ పెట్టడమే. ఆ తర్వాత ఒకదానికొకటి రాపిడికి గురై కూడా చాలా డ్యామేజ్ అవుతుంది. మళ్ళీ దాన్ని మేము రిపేర్ చేసుకోవడానికి కూడా బోల్డు డబ్బులు అవుతాయి అని కూడా చెప్తున్నారు. సో ఉదయం నుంచి కూడా ఈ జెట్టీలకు కట్టి లంగర్ వేసి ఉన్నటువంటి బోట్లను ఒకదానికొకటి రాపిడి లేకుండా డ్యామేజ్ కాకుండా చేయడానికి వీళ్ళు పడుతున్న పాటలు కూడా మనం లైవ్ లోనే చూస్తున్నాం. ఇక్కడ నించోని చూస్తుంటేనే కళ్ళు తిరుగునట్టు కనపడుతున్నాయి. మరి వాళ్ళు మాత్రం అలా బోట్లు ఆ గాలుల వేగానికి ఊగుతున్నప్పటికీ కూడా వాటిని జాగ్రత్త పరుచుకునే ఏర్పాట్లలో వాళ్ళైతే ఉన్నారు. ప్రెసెంట్ ఒక అబ్బాయి, ఒక బోట్ ఓనర్ మనతో పాటు ఉన్నారు, అతనితో మాట్లాడదాం. సో తుఫాన్లు వచ్చేటప్పుడు జనరల్ గా కామన్ పబ్లిక్ బయటకు రాకుండా ఇంట్లోనే జాగ్రత్తగా ఉండాలి అనేది ఒక పరిస్థితి. మీది అలా కానే కాదు, నిత్యం సముద్ర వేటే మీకు ఉంటుంది. తుఫాన్లు వచ్చినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి?
తుఫాన్లు వస్తే మేము సముద్రం వైపే రావాలి. బోట్లు ఏమవుతున్నాయా, ఎక్కడెక్కడ ఏ ఏ కన్నాలు పడిపోతున్నాయా, అవన్నీ సేఫ్టీ ఇలా చూడండి ఎలా అవుతున్నాయో, ఇలా టైర్లు వేయడం, ఏమైనా అవి కన్నాలు పడిపోతే దానికి మరమ్మతులు చేయించడం, అలా ఇదే సమయంలో కళాశాల 9 మంది ఉంటారు. వాళ్ళకి జీవనోపాధి కూడా ఇప్పుడు అయిపోతుంది. వాళ్ళ ఖర్చులు మమ్మల్ని అడుగుతూ ఉంటారు. మేము ఉంటే ఇస్తాం, లేకపోతే అలా మేమేం చేయలేం. మరి ఈ తుఫాన్లు వచ్చాయి కాబట్టి మీరు మీ ఇంటి దగ్గర ఉండాలి. వచ్చి బోర్డులు చూడమంటాయి. బోర్డు దగ్గరికి వచ్చి వాళ్ళ ఈ బోర్డు మనం కాపాడితే కదా మనం రేపు ఉదయం మళ్ళీ తిరిగి వేటకెళ్ళడం బాగుంటుందని చెప్పేసి వాళ్ళకి.
ఎంతమందికి మందికి ఇదే ఆధారం.
ఇదే ఆధారం కాబట్టి మళ్ళీ వచ్చి దీన్ని కాపాడుకోవాలి కాబట్టి దీన్నే చూడమని చెప్తాను అన్నమాట.
మొత్తం 11 జెట్టీలో ఎన్ని బోట్లు ఉంటాయండి మనకి హార్బర్లో?
800 బోట్లు ఉంటాయి, 800 బోట్లు ఉంటాయి.
800 బోట్లు. ఇప్పటికే తుఫాను హెచ్చరికలు ఉన్న నేపథ్యంలో 4 రోజుల క్రితం నుంచి
మా బోటు నిన్నే వచ్చింది. ఈ తుఫాన్ హెచ్చరిక వల్ల 2 కాన్లు ఐస్తో వచ్చింది లాస్ట్లో.
ఎంత లాస్ అవుతుంది జనరల్ గా వేటకి? ఎన్ని డేస్ కి మీరు ప్రిపేర్ అయ్యి వెళ్తారు?
మా జనరల్గా అయితే నేను 20 డేస్ పంపిస్తాను. ఇప్పుడు 10 డేస్కి వస్తుంది. అంటే ఆయిల్ 2800 ఆయిల్ లీటర్లు కాలిస్తుంది. అది దగ్గర దగ్గర 2 లక్షలు, 2 లక్షలు సుమారు ఉంటుంది. ఇప్పుడు ఎంత లేదన్నా 1,00,000 రూపాయలు తగ్గుతూ ఉంటాను అది తెచ్చిన ఫిషింగ్ మీద. అలా ఇప్పుడు అదేవిధంగా దానికి వచ్చే ఇప్పుడు బోట్లు ఏమో రాపిడికి గురయ్యి అవి మరమ్మతులు చేయించుకోవాలి. అవన్నీ
ఎక్కువగా డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి కదా.
పక్క ఇప్పుడు ఉందంటే ఈ సైడ్ అంతా డ్యామేజ్ అయిపోద్ది, సాదా వైపు అంతా డ్యామేజ్ అవుద్ది. ఇప్పుడు చూసారు కదా మీరే, అవన్నీ డ్యామేజ్లు అవుతుంటే ఈ తుఫాన్ తగ్గినట్టే అవి మళ్ళీ మరమ్మతులు చేయించుకొని మళ్ళీ ఐస్ లోడ్ చేసి ఆయిల్ లోడ్ చేసి కళాశాలకి ఫుడ్ అది ఏర్పాటు చేసి అన్నీ రెడీ చేసి మళ్ళీ పంపించాలి. దగ్గర మళ్ళీ ఒక 5 లక్షలు ఖర్చు అవుద్ది మళ్ళీ.
మళ్ళీ. సో ఇంక ఇలాంటి తుఫాన్లు ఏమొచ్చినా మీరు పూర్తిగా
మాకు పూర్తిగా ఆధారం లేకుండా అయిపోతుంది మాకు. ఇటువంటి సమయంలో ప్రభుత్వం ఏదైనా ఆదుకుంటే బాగుంటుంది కళాశాలకి కానీ మమ్మల్ని కానీ.
జనరల్ గా మీరు వేటకు వెళ్ళేటప్పుడు కరెక్ట్ గా తుఫాను ఏదైనా హెచ్చరికలు వస్తే గనక వెనక్కి వచ్చేస్తారు.
మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు, మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం.
ఒకవేళ అక్కడే చిక్కుకునే పరిస్థితులు ఎప్పుడైనా గతంలో ఉన్నాయా?
ఇప్పుడు యాక్చువల్ అయితే మా నిన్నైతే లంగర్ వేసినా ఇటువంటి గాలికి వాళ్ళు ఉండలేరు.
అక్కడే లంగర్ వేసుకొని
బోటు తిరగబడిపోవడం, బోట్ అనేది తిరగబడిపోవడం జరుగుతాయి. వాళ్ళు ఆ టైంలో ఏం చేస్తారంటే వాళ్ళు బోట్ను వదిలేసి గేడేసి వచ్చేస్తారు. అప్పుడు నాకు నష్టం వస్తుందన్నమాట. వాళ్ళకి ఏమైనా నేనే లక్ష పక్ష నన్ను అడుగుతారు. ఎందుకంటే ఒక ప్రాణం పోతుందంటే మరి నన్ను అడుగుతారు 50,000 లక్ష మళ్ళీ సాయం ఉన్నా లేకపోయినా నేను సాయం చేస్తాను. ఒక కుటుంబానికి ఒక మనసు పోయడానికి నష్టమే కదా మరి, అందుకని అలా ఉంటుంది. ఈ ఇటువంటి తుఫాన్ సమయంలో అయితే లంగర్ వేయడానికి అవ్వదు, ఒక పోర్ట్లోకి వెళ్తేనే అవుద్ది, బయట లంగర్ వేయడానికి ఛాన్సే లేదు.
సో నియర్ బై అంటే దగ్గరలో ఉన్న ఏ పోర్ట్నైనా
నియర్ బై ఏ పోర్టుకైనా వెళ్ళాలి. లేదంటే వీళ్ళు బోట్ అనేది ఇంకా డ్యామేజ్ అవుతుంది. పక్కాగా రావడానికి ట్రై చేయాలి, లేదంటే ఒడ్డుకు ఒడ్డుకు వెళ్ళిపోయి మాకు డ్యామేజ్ ఎక్కువ వస్తుంది. వాళ్ళకి ఏమైనా నేనే చూసుకోవాలి, బోటుకి ఏమైనా నేనే చూసుకోవాలి, నాకే లాస్ అన్నమాట.
ఆ టైంలో ఈ విండ్ వేవ్స్ చాలా బలంగా ఉన్నాయి. ఇక్కడ ఉంటేనే మనం జనరల్ గా ఆదమర్చుంటే ఎగిరిపోతామా అన్నట్టు స్థాయిలో ఉంది.
అంతే.
అంటే సీకి దగ్గరగా ఉంటే బోట్లో అలాంటి ప్రయాణం సముద్రం మీద ఉన్నప్పుడు వీళ్ళ సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటుందండి?
దగ్గర వాళ్ళు ఆ టైంలో అయితే వాళ్ళు ఉండరు మ్యాక్సిమం. మాకు చెప్తారన్నమాట, ఇలా ఉంది పొజిషన్ ఇలా ఉంది, ఆ టైంలో మేము ఉండలేకపోతున్నాం ఏ దరికి అంటే ఆ టైంలో చూడు అలా అక్కడ ఒడ్డు ఏముంటుందో ఆ ఒడ్డుకి బోటుని తీసుకెళ్ళిపోవడం గట్రా అలా చేయడం ట్రై చేస్తారు. అలా ఉన్న మరి ఉండలేరు అడవిలో. అందుకనే ముందుగుండా మేము ఫోన్ చేసుకొని అక్కడ ఉండే పోర్టుకి వెళ్ళమని చెప్తాం. ఎప్పుడైతే జరిగిందో అక్కడ బానిపడి పోర్టు ఏదో ఉంది శ్రీకాకుళం దగ్గర, అక్కడ వెళ్ళమన్నాం. అలా అయినా భయపడిపోయారు, ఈ తుఫాను పెద్ద భయపడిపోయి మేము ఏదో రకంగా ఛాన్స్ లేదనగల్లే వెనక్కి కూడా వెళ్ళే పరిస్థితి లేదనగల్లే మరి వచ్చేయండి ఏదో రకం చూసుకుంటాం అని చెప్పేసి వచ్చేయమన్నాం అనమాట.
అసలు మూవ్ కూడా లేని పరిస్థితులు ఉంటారు. జనరల్ గా తండేల్ మూవీ లాంటి కొన్ని సినిమాలు మత్స్యకారుల మీద లైఫ్ స్టైల్ చూపించినప్పుడు అది కొంత గ్రాఫికల్ అయినా కూడా అమ్మో ఎంత భయంకరంగా వాటర్ ఫ్లోటింగ్ లో
ఇంచుమించు ఇంతే ఎలా ఉంటుంది, ఇంచుమించు అందులో చూపించినట్టుగానే ఉంటుంది. నేను సినిమా మూవీ చూసాను కాబట్టి తుఫాన్ వచ్చే టైంలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ఇల్లు కూడా అలాగే ఉంటుంది. యాక్చువల్లీ ఇప్పుడున్న నైట్ అంతా నిద్ర లేకుండా కాపలు కాసం ఎక్కడ ఏ తాడు దిగిపోద్దో, ఏది ఇలా కన్నం పడిపోద్దో, ఏ కన్నం పడినా వాటర్ లోపలికి వచ్చేస్తుందో బోటు మునిగిపోద్ది మళ్ళీ.
వలలు ఎగిరిపోతాయో ఏంటో. ఎంత వెయిట్ ఉంటుందండి జనరల్ గా ఈ బోట్స్ మనం చూసిన మెకనైజ్డ్ ఇవి?
ఇదా మెకనైజ్డ్ బోట్స్ ఇవి. ఇవి దగ్గర దగ్గర ఎంత 1500 టన్నులు ఉంటుందండి, 1500 టన్నుల దాకా ఉంటుంది. ఎందుకంటే ఒక ఐస్ కెపాసిటీ నేను 20 టన్నులు వేస్తాను.
అవును.
అందులో ఇంచి బయట ఎంత లేదన్నా ఒక 100 కేజీలు ఉంటుంది, 300 కేజీలు ఉంటుంది. తాడుతో కలిపి ఇంచి రోప్ ఉంది కదా, అదో అంత ఒక 200 కేజీలు ఉంటుంది. అలా టోటల్ వెయిట్ దగ్గర
ఎక్కువగా అంటే వేటకు అనుకూలమైన పరిస్థితులు ఏ ఏ ఏ సీజన్ లో ఉంటాయి, ప్రతికూలమైన పరిస్థితులు ఏ సీజన్ లో?
కరెక్ట్గా చెప్పాలంటే మీకు కరెక్ట్గా చెప్పాలంటే 10 నెలల దాకా ఏటలు బాగుంటాయండి.
మనం ఎక్కువ వింటర్ లో ఎక్కువగా తుఫాన్లు అవి చూస్తూ ఉంటాం.
ఫస్ట్ నా 5 నెలల 15 నుంచి 10 నెలల దాకా ఏటలు బాగుంటాయి. అక్కడ నుంచి డల్లే, అక్కడ నుంచి అంటే ఈ మెకానిజం ఎలా ఉంటుంది.
ఇంకా ఏ క్షణం ఏ గాలిలో
ఈ 10-11 నెలలు మాత్రం చాలా భయంగా ఉంటారు. ఇప్పుడు మా వాళ్ళని అయితే పోర్ట్లో కట్టమని చెప్పాను, అయినా వాళ్ళు భయపడుతుంటే నాకు భయం వేసి 10 రోజులు అవుతుంది బోటు వెళ్ళి. ఆ టైంలో ఏం చేశానంటే మరి తప్పదు కదా, మరి వాళ్ళ ప్రాణాలే నాకు ముఖ్యం కాబట్టి మీ మీ వాళ్ళు బాగుంటే మళ్ళీ ఆడికి పంపించవచ్చు అని ఉద్దేశంతో వచ్చేయమని చెప్పాను. అది అది
సో ఇన్ని రకాలుగా మనం జనరల్ గా చూస్తే మత్స్యకారులు కావచ్చు, బోట్ ఓనర్స్ కూడా 9 మంది కళాశీలతో సహా డ్రైవర్, కళాశీలు ఎంతమంది ఉంటారు జనరల్ గా ఒక బోటు వేటకి వెళ్ళాలంటే?
మా బోట్లో అయితే 9 మంది, మెకనైజ్డ్ బోట్లో 9 మంది ఉంటారండి. అది మినిమం 9 మంది ఉంటారు. థర్డ్ బోట్కి అయితే 11 మంది 12 మంది కూడా ఉంటారు. వాళ్ళు ఇంకా డీప్కి వెళ్తారు వాళ్ళు. అది
సో ఇది ఎంతవరకు, ఎన్ని మైళ్ళ వరకు మూవ్ అవుతుందండి?
ఇది ఎంతవరకైనా లిమిట్ వెళ్తారు, కానీ మన లిమిట్ మాకు ఉంది కాబట్టి, బంగ్లాదేశ్ ఉంది కాబట్టి 370 ఆ లిమిట్ దాకా వెళ్ళి వచ్చేస్తారు.
మనకి లిమిట్ ఉంది. ఎంత? 370.
ఆ లిమిట్ క్రాస్ చేసి వెళ్ళరు. వీళ్ళకి కూడా కొంచెం భయం ఉంది. ఈ దాన్ని ఏమంటారు, నాన్ బోటు పడవలు అంటారు కదా, మర పడవలు లాంటివి.
మరపడవలు.
వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యలో ఏమవుతుందంటే దరి సైడ్ అంటారు మేడం, మీటర్ 20 మీటర్ 40 మీటర్ దాకా యాడ్ చేయనివ్వట్లేదు వాళ్ళు. వెళ్ళినా సరే వాళ్ళు ఏమంటారు, అది మా లేదు యాక్చువల్లీ చేసుకోవచ్చు మేము, వాళ్ళ పడవల వాళ్ళు వచ్చి ఇది మా ఏరియా, మీరు మెకానిజం బోర్డు లోపలికి డీప్కి వెళ్ళి యాడ్ చేసుకోండి అన్నట్టుగా ఏ ఊరు వాళ్ళు ఆ ఊరిలో అక్కడ యాడ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఒప్పుకోవడం లేదు యాక్చువల్లీ అయితే.
ఆంక్షలు ఉంటాయి, రెస్ట్రిక్షన్స్. గతంలో కూడా చాలా ఇష్యూస్ నడిచాయి కదా.
చాలామంది బోట్లు ఎక్కి కొట్టేయడం, ఈ ఏరియాకి వచ్చి యాడ్ చేస్తారా అలా కూడా జరుగుతున్నాయి. యాక్చువల్లీ అయితే ఎక్కడైనా యాడ్ చేసుకోవచ్చు, గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం మనం ఎక్కడైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ వీళ్ళు
కానీ ఊర్లు, తీర సరిహద్దులు.
తీర ప్రాంతంలో ఉండే సరిహద్దుల్లో ఉండే వాళ్ళు ఇది మా ఏరియా ఇక్కడ ఎందుకు యాడ్ చేస్తున్నారు దరి సైడ్ నుంచి యాడ్ చేయండి, డీప్గా యాడ్ చేసుకోండి అంటున్నారు అనమాట. అలా జరుగుతుంది.
సో ఇది ప్రస్తుతానికి మొంథా తీవ్ర తుఫానుగా మరికొన్ని గంటల్లో తీరం దాటబోతున్న నేపథ్యంలో ఇప్పటికే తుఫానుగా కొనసాగుతున్న పరిస్థితుల్లోనే ఎలాంటి భయంకరమైన సిచ్యువేషన్స్ మనకి ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లో కనపడుతున్నాయి. సో మరీ ముఖ్యంగా విశాఖ లాంటి తీర ప్రాంతం, సముద్ర తీర ప్రాంతం ఉన్న చోట విశాఖ హార్బర్లో మనం పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడానికి వచ్చాం. ఇక్కడ చూస్తే గనక బోటు యజమానులు, మత్స్యకారులు కూడా, ఎందుకంటే ఇదే వాళ్ళ జీవనాధారం కాబట్టి అటు ఓనర్ అయినా కలాసీలైనా పూర్తిగా దీని గురించి వరి అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది బాగుంటే, ఈ బోట్స్ బాగుంటే ఓనర్ బాగుంటాడు, ఓనర్ బాగుంటే 9 మంది కుటుంబాలు బాగుంటాయి. అలానే ఈ బోట్ల పైనే ఆధారపడే వాళ్ళు కూడా సేమ్ ఫీలింగ్తో ఉంటారు. మా ఓనర్కి ఏం కాకూడదు, మా బోటుకి ఏం కాకూడదు, మళ్ళీ మా ఉపాధికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అనే ఆలోచనతో సో మొత్తం ఇక్కడికి చేరుకొని ఆ బోట్లు రాబడికి గురవుతాయి. మీరు ఇక్కడ జస్ట్ అబ్జర్వ్ చేస్తే లంగరు వేసి ఉన్నప్పటికీ కూడా ఒక బోటు మరొక బోటుతో ఢీకొనటం కావచ్చు, లేకపోతే ఇక్కడ జెట్టీకి ఉన్నటువంటి సిమెంటు, ఐరన్ వాటికి అవి రాపిడికి గురవటం వల్ల కూడా చిన్న చిన్న ప్రాబ్లం లానే అనిపిస్తుంది, కానీ దాన్ని మళ్ళీ సర్వీస్ చేసుకోవాలంటే మళ్ళీ లక్షలు మేము ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. అయితే ఇలాంటి అనుకోకుండా వచ్చేటటువంటి తుఫాన్లు, ఆకస్మికంగా వచ్చే తుఫాన్ల వల్ల మేము మరింత నష్టపోతున్నాం. ఇప్పటికే వేట కోసం వెళ్తూ ఫుల్గా డీజిల్, ఐస్ పగడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేసుకుని వెళ్ళాము. వెళ్ళిన 2 రోజులకే తుఫాను ఉంది, తీరానికి వచ్చేయాలి అని హెచ్చరికలు వచ్చిన నేపథ్యంలో మళ్ళీ వెనక్కి వచ్చేసాము నిరాశతో. ప్రాణాలైనా ఉంటే చాలు, తర్వాత మళ్ళీ పని చేసుకుని బతుకుదామనే ఆలోచనతో నష్టాల్లో ఉన్నప్పటికీ కూడా తీరానికి వచ్చేసాము అంటూ కూడా బోటు ఓనర్స్ అయితే చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. సో గాలుల వేగం ఎంత ఎక్కువగా ఎంత బలంగా ఉంటే ఇక్కడ జెట్టీకి ఉన్నటువంటి బోట్లు కూడా అదే స్థాయిలో డ్యామేజ్ అవ్వడానికి కారణమవుతూ ఉంటుంది. వలలు ఎగిరి పడతాయి, ఎందుకంటే ఇలా కట్టలు కట్టలుగా కట్టున్నారు. కానీ ఇప్పుడు మనకి ఈ విండ్ స్పీడ్ ఎంత ఎక్కువగా ఉంటే కనుక అంతగానే వీళ్ళు భారీగా నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మొంథా తుఫాను ప్రాణ నష్టాల్ని నివారించినప్పటికీ కూడా ఆస్తి నష్టాలు మాత్రం అనేక రూపాల్లో జరుగుతుంది అనటంలో మాత్రం ఎలాంటి డౌట్ లేదు. ప్రస్తుతానికి మాత్రం మత్స్యకారులందరూ కూడా అమ్మ గంగమ్మ పరిస్థితిని చక్కదిద్దు, చల్లగా చూడు, ఈ తుఫాన్లు వల్ల మాకేమీ డ్యామేజ్లు కలగకుండా నష్టపోకుండా చూడు తల్లి అంటూ కూడా ఈ మత్స్యకారులందరూ కూడా గంగమ్మను వేడుకునే పరిస్థితులు అయితే ఇక్కడ కనబడుతున్నాయి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్.